హాయ్ అందరికీ, good morning, welcome to my channel. ఈరోజు అయితే సాటర్డే అనమాట. సాటర్డే బ్లాగ్ అయితే ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్నాను. ఆల్రెడీ నేను లేచి ఇల్లంతా కూడా చిమ్మేశాను, బయట కూడా చిమ్మేశాను. బయట అయితే వాటర్ చల్లాలి. అన్నీ కూడా వర్క్స్ నేను చూపిస్తాను ఈరోజు ఏం చేస్తాను అనేది. చూసి ఎంజాయ్ చేయండి బ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, good afternoon friends, welcome to my channel. ఇప్పుడైతే మార్నింగ్ బ్లాగ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ బ్లాగ్ సాటర్డే వ్లాగ్ అనమాట. చూడండి ఎంత బాగుందో క్లైమేట్. అయితే మేము ఉండేది ఈ ఇంట్లో లాస్ట్ అనమాట. అందుకే మీకు ఒకసారి లైన్ అంతా చూపిస్తున్నాను. నిజంగా అది కిరాయి ఇల్లు అయినా కానీ రెంట్ ఇల్లు అయినా కానీ కొంచెం ఆ హౌస్ తోటి కొంచెం బాండింగ్ అనేది ఉంటుంది కదా. లిటరల్లీ చూసారు కదా, ఇల్లంతా కూడా చిమ్మేశాను. ఆడబిడ్డ అయితే లేస్తుంది, నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే సాటర్డే అయితే పూజ చేసేసాను ఫ్రెండ్స్. బ్లాగ్ ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను.
చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ అయితే బయట వెళ్ళి ముగ్గు పెట్టేసేద్దాం. టీ రెడీ అయిపోయింది. ఓకే, అండ్ ఇడ్లీ రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది, మళ్ళీ పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ఇంకా సెకండ్ వీక్ కాబట్టి సాటర్డే స్వీట్ బాక్స్ తీసుకొచ్చి పెట్టాను నైవేద్యంగా దేవుళ్ళకి. హోప్ మీ అందరికీ కూడా ఈ మినీ బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Diamond గురించి ఎవరు కమెంట్ చేయలేదు కదా, డైమండ్ చూపివ్వాలి, ఆ స్టోన్ డైమండా కాదా అనేది డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. చూస్తూ ఉండండి మన వ్లాగ్స్. ఓకే, అంతకుముందు చేసిన వీడియోస్లో మీకు చూసినట్లయితే మీరు, మేము హౌస్ హంటింగ్ అని పెట్టాను కదా, డెఫినెట్గా ఆ డే వచ్చేసింది అనమాట. ఇప్పుడు మేము ఖాళీ చేయాల్సిన రోజు వచ్చేసింది. ఇక్కడైతే మా లాసియా మొత్తం వాల్స్ మొత్తం రాసి పెట్టిందనమాట. వాటి కోసం ఇంకా కొంచెం పెయింట్ తెచ్చేసి వేస్తున్నాము. ఈ విధంగా అయితే ముగ్గురు షేర్ చేసుకొని ఒక్కొక్క వాల్కి వేసేసారు. బ్రదర్ ఇల్లా, మా హస్బెండ్ గారు, మా మామయ్య.
హాయ్. డోర్లు ఎట్ట అంటే అట్ట తీసి పెడితే ఈరోజే లాస్ట్ ఫ్రెండ్స్ ఈ ఇంట్లో మా ఆయన లాస్య ఈరోజే లాస్ట్ ఈ ఇంట్లో.
అవును.
ఈ ఇంటితో బంధం అయిపోయింది మనకి. Say good bye to house.
ఇంట్లో అంత బంధం ఎక్కువ స్వప్న.
Good boy house మొట్ట. చూడండి మన జాగులు.
Hi friends, ఈ ఇంట్లో లాస్ట్ వ్లాగ్ అనమాట ఇది. అన్ఎక్స్పెక్టెడ్గా ఇల్లు సేల్ అయిపోయిందనమాట. 1.5 క్రోరా, 1 crore, 1.5, 1 crore 50 ల్యాక్స్కి ఇమీడియట్గా ఖాళీ చేయాల్సి వస్తుంది. లేదంటే బాగుంది, తక్కువ రేటుకి పెద్ద హౌస్ అనమాట.
ఏనా బుక్కుతావు?
బట్ ఇప్పుడు ఎక్కడ కూడా ఇట్లా దొరకట్లేదు. Let's plan, మీకు చూపిస్తాను rent house.
ఏడ
Okay,
Hope you all are like this video. Like this video, please subscribe.
See and enjoy.
Bye bye.
Last vlog shoot చేస్తాను.